నమస్తే. భక్త రామదాసు విరచిత దాశరథి శతకం పద్య పఠనములో పదవ భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. మామక పాతక వ్రజము మాన్పనగన్యము చిత్రగుప్తుడేమేమని వ్రాయునో శమనుడేమి విధించునో కాల
కింకరస్తోమమునర్చుటేమో వినజొప్పడదింతకు మున్నే దీన చింతామణి ఎట్లు కాచెదవో దాశరథి కరుణాపయోనిధి. వలదు పరాకు భక్తజనవత్సల నీ చరితంబు వమ్ముగవలదు పరాకు నీ బిరుదు వజ్రము వంటిది కావకూరకే వలదు పరాకు నా దురిత వార్ధికి దెప్పవుగా మనంబులో తలతుమెకా నిరంతరము దాశరథి కరుణాపయోనిధి. తప్పులెరుంగలేక దురితంబులు చేసి తినంటి నీవు మా అప్పవు కావుమంటి ఇక అన్యులకు నుదురంటనంటి ఒప్పిదమైన దాసజనులొప్పిన బంటుకు బంటనంటి నా తప్పులకెల్ల నీవగతి దాశరథి కరుణాపయోనిధి. జలనిధులేడు నొక్క మొగిచ్చక్కికి దెచ్చెగరంబు రాతి నింపలరగజేసెనాతిగ పదాబ్జ పరాగము నీ చరిత్రమున్ జలజ భవాది నిర్జరులు సన్నుతి సేయగలేరు కావునన్ తలపనగణ్యమయ్యాది దాశరథి కరుణాపయోనిధి దాశరథి కరుణాపయోనిధి.
చరణము సోకినట్టి శిలజౌవని మాయనదొక్క వింత, సుస్థిరముగ నీటిపై గిరులు దేలినదొక్కటి వింతగాని మీ స్మరణదనర్చు మానవులు సద్గతి చెందినదెంత వింత ఈ ధరను ధరాత్మజారమణ దాశరథి కరుణాపయోనిధి. దైవము తల్లి తండ్రి తగుదాత గురుండు సఖుండు నీవెయన్ భావన సేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితు జేయుచున్నవి కృపామతివై ననుగావు మీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సూరిజనుల్ దయాపరులు సూనృతవాదులు లుబ్ధమానవుల్ వీరపతివ్రతాంగనలు విప్రులు గోవులు వేదముల్ మహాభారము దల్పగా జనులు పావనమైన పరోపకార సత్కారమెరుంగలేరకట దాశరథి కరుణాపయోనిధి. వారి చరావతారమున వారిధిలో జొరబాని క్రోధ విస్తారగుడైన ఆ నిగమ తస్కర వీర నిశాచరేంద్రునిన్ జేరి వధించి వేదముల చిక్కెడలించి విరించికిన్ మహోదారతనిచ్చితీవెగదా దాశరథి కరుణాపయోనిధి. కరమను రక్తి మందరము కవ్వముగా నహిరాజు త్రాడుగా దొరకుని దేవదానవులు దుగ్ధపయోధి మధించుచున్నచో ధరణి చలింపలోకములు తల్లడమందగ కూర్మమై ధరాధరము ధరించి తీవెగద దాశరథి కరుణాపయోనిధి.
ధారుని చాపజుట్టిన విధంబునగై కొని హేమనేత్రుడౌవారిధిలోన దాగినను వాని వధించి వరాహమూర్తివై ధారుని తుంటికైవడిని ధారుని తుంటికైవడిని దక్షిణ శృంగమునన్ ధరించి విస్తారమునర్చితీవెగద దాశరథి కరుణాపయోనిధి.